నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పురవీధుల్లో పద సంచలనం చేపట్టి అనంతరం సమారోప కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఎంఆర్ఓ భాగవతుల సురేంద్ర, ప్రాంత సంఘశాల నాగారెడ్డి హరికుమార్ రెడ్డి, జిల్లా సంఘశాల బయ్యా రవి, వక్త ప్రచారక్ జనార్దన్ పాల్గొన్నారు. వక్త ప్రచారక్ జనార్దన్ రాష్ట్రీయ స్వయం సేవా సంఘ విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రిటైర్డ్ ఎంఆర్ఓ భాగవతుల సురేంద్ర మాట్లాడుతూ పదిహేను మందితో ప్రారంభించిన ఈ రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్ ఇప్పుడు ఒక మహాయజ్ఞమై మహావృక్షంలా ఎదిగిందని తెలిపారు. ఆర్ఎస్ఎస్ అంటే ముందుగా మనల్ని మనం ప్రక్షాళన చేసుకోవడమని, ఏకాగ్రతతో తనకు తానే సంస్కరించుకుంటాడో వాడు అత్యున్నతమైన వ్యక్తి అవుతాడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, సంఘ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
योग क्रमांक चार, क्रम एक, दो, तीन,
వరకు కూడా మధ్యలో ఎవరు లేచి వెళ్ళడం లాంటివి చేయరాదు. కార్యక్రమం అంతా.
తి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు.
छः, सात, आठ, एक, दो, तीन, चार, पाँच।
అనేక తప్పుడు సిద్ధాంతాల్ని నిర్మాణం చేశారు. ఆంగ్లంలో దీన్ని నేరేటివ్స్ అంటారు. అసలు భారతదేశం ఒక దేశమే కాదన్నారు వాళ్ళు. మేము ఎలా బయట నుంచి వచ్చామో మీరు కూడా అలాగే బయట నుంచి వచ్చారు. ఇక్కడ ఎవరో ద్రవిడులు ఉండేవాళ్ళు, తర్వాత ఆర్యులు వచ్చారు, ద్రవిడులు దక్షిణ భారతదేశం తరిమేశారు, ఆ తర్వాత ఎవరు మొఘలాయులు వచ్చారు, ఆ తర్వాత మేము వచ్చాము. కాబట్టి ఈ దేశం ఒక ధర్మసత్రం. ఇక్కడ ఎవడు ఉంటే వాడిదే, మైట్ is right, ఎవడు శక్తి ఉంటే వాడిదే రాజ్యం. మన తెలుగులో సామెత చెప్తాం, కర్ర ఉన్నదో వాడిదే గొర్రె అని. అలా తప్పుడు సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. మన గురించి ఎన్ని అపోహలు సృష్టించారంటే, భారతీయులంటే అనాగరికులు, చెట్లకి పుట్టలకి పాములకి పశువులకి పూజ చేసే అనాగరికులు వీళ్ళు. వీళ్ళని సంస్కరించడానికి భగవంతుడు పంపించగా వచ్చిన దేవదూతలు మేమని వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు సివిలైజ్డ్ మిషన్ అని ఒక సంస్థని స్థాపించారు. ఆ మిషన్ దేనికోసం అంటే, అసలు మేము ఈ దేశానికి వచ్చింది వీళ్ళని సంస్కరించడానికి, వీళ్ళకి నాగరికత నేర్పడానికి అని ప్రపంచమంతా ప్రచారం చేశారు. మేము కొట్టినా తిట్టినా జైల్లో పెట్టినా చంపినా వీళ్ళని సంస్కరించడంలో భాగమే అని ప్రపంచాన్ని నమ్మించారు.
వివేకానంద స్వామి చికాగో సర్వమత మహాసభలకు వెళ్ళి మాట్లాడేంత వరకు భారతదేశం అంటే ప్రపంచంలో ఇదొక అనాగరిక దేశము, చెట్లకి పుట్లకి పూజ చేసుకునేవాళ్ళు, మహిళల్ని నిప్పుల్లో తోసి చంపేస్తారు ఈ దేశంలో, పసిబిడ్డల్ని రథ చక్రాల కింద పెట్టి చంపేస్తారు, సతీ సహగమము, హిందుత్వం అంటే మూఢాచారము, హిందుత్వం అంటే వెనుకబాటుతనము, హిందుత్వం అంటే మహిళలకి స్వేచ్ఛ లేదు, హిందుత్వం అంటే అనాగరికత అని తప్పుడు ప్రచారాలు చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ప్రపంచంలో కొంతమంది నమ్మారు, భారతదేశంలో కూడా ఒక పెద్ద వర్గం ఇది సత్యమని నమ్మేసింది. నమ్మేసి మనం డెవలప్ అవ్వాలంటే మనం కూడా ఇంగ్లీష్ లాగా మనం కూడా మమ్మీ డాడీ ఆంటీ అంకుల్ నేర్చుకోవాలి. నాగరికత అంటే డెవలప్మెంట్ అంటే ఆంగ్ల భాషలో మాట్లాడడం, డెవలప్మెంట్ అంటే బ్రిటిష్ లాగా మనం కూడా అనుకరించడం, డెవలప్మెంట్ అంటే వాడు ఏం చేస్తే అది మనం చేయడం, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా అలా చేస్తేనే మనం కూడా అభివృద్ధి అని అను మోడర్నైజేషన్ అంటే వెస్టర్నైజేషన్ అనేటువంటి ఒక మనస్థితికి మన దేశంలో కూడా ఒక పెద్ద వర్గం చాలామంది బ్రిటిష్ వాళ్ళు చెప్పిన సత్యమని విశ్వసించే కొంతమంది మేధావులు తయారయ్యారు. వాళ్ళు ఇంకో మాట అన్నారు, మేము వచ్చిన తర్వాతే మీకు ఒక జాతి, ఒక నేషన్ అనే కాన్సెప్ట్ వచ్చింది, a nation in in making అని చెప్పారు. ఇప్పుడిప్పుడే నిర్మాణం అవుతున్న జాతి మీది అని చెప్పి నమ్మించారు మనల్ని. అది సత్యమని కొంత కొంతమంది మేధావులు వాళ్ళు కూడా నమ్మేశారు. గీతం వందే మాతరం పాంచజన్య శంఖారావంగా స్వరాజ్యాన్ని సాధించిన గీతం వందే మాతరం వందే మాతరం వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. అమ్మా నీకు వందనం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజల్ని ఏకం చేసే మంత్రం ఇది. నూట నలభై కోట్ల మందిని భారత మాత ఒడిలేకి తీసుకొచ్చే తారక మంత్రం అది. మేము వందే మాతరం పాడడం మా మతాన్ని విరుద్ధం అని చెప్పేవాడు ఈ దేశానికి భక్తుడు ఎలా అవుతాడు? భారత మాతకి జయ్యే అని నేను అనను అనేవాడు ఈ దేశభక్తుడు ఎలా అవుతాడు? క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిస్తే పాకిస్తాన్ జిందాబాద్ అనేవాడు ఈ దేశానికి భక్తుడు ఎలా అవుతాడు? దేశభక్తుడంటే ఈ భూమిని, ఈ మట్టిని ప్రేమించాలి. ఇక్కడున్న నదులు, ఇక్కడున్న పర్వతాలు, ఇక్కడున్న ఇక్కడ పుట్టిన మహాపురుషులు వాళ్ళందరూ నా పూర్వీకులని భావించేవాడు దేశభక్తుడు అవుతాడు. ఈ దేశంలో ప్రతి అణువు అణువు కణకణము మనకు పవిత్రం. ఆ భావ ఆ దేశభక్తిని ఆవేశించిన వాడు ఈ దేశం కోసం జీవిస్తాడు, అవసరమైతే దేశం కోసం మరణిస్తాడు. దాన్నే దేశభక్తి అంటారు. ఏ దేశంలో అయితే ఇలాంటి దేశభక్తి కలిగిన ప్రజల సంఖ్య అత్యధిక సంఖ్యలో ఉంటుందో ఆ దేశం ప్రపంచంలో గొప్పగా ఉంటుంది. లేకపోతే తాత్కాలికంగా ఆర్థికంగా కొంత స్వావలంబన సాధించినప్పటికీ అది నిలబడదు. కేవలం భౌతికమైనటువంటి అభివృద్ధి ఆ దేశ అభివృద్ధి అవ్వదు అది. కాబట్టి సత్య సనాతనం హిందుత్వం ఈ జాతీయ జీవన విధానం అది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశం యొక్క జీవనాడి హిందుత్వం, ఈ దేశానికి వెన్నెముక హిందుత్వం, ఈ దేశ ఆత్మ హిందుత్వం. దాన్ని వివేకానంద స్వామి ఒక మాటలో చెప్పాడు, గర్వసే కహో హమ్ హిందూ హై. నువ్వు హిందువునని గర్విస్తే, హిందువునని జీవిస్తే అప్పుడే నీకు దేశం అర్థమవుతుందన్నాడు స్వామి వివేకానంద.
సభాసీనులైనటువంటి పెద్దలు వాళ్ళకి తీరుస్తారని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు కూడా స్వయం సేవకుడు ఇప్పుడు ప్రపంచాన్ని మనం బాగు చేయగలం. ఎన్నో విమర్శలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన స్థాపించబడినటువంటి ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నాకు తెలిసినంత వరకు ఆయన మొదటిగా మనల్ని మనం ప్రక్షాళన చేసుకోవడం సూచించాడు. ఇక్కడ ఉండేటువంటి ప్రతి వ్యక్తి సత్శీలము, జ్ఞానము, ఏకాగ్రత, తన్ను తను ఎప్పుడైతే సంస్కరించుకుంటాడో ప్రపంచం అదేవిధంగా సంస్కరించబడుతుంది. అటువంటి కాన్సెప్ట్ తోటి వచ్చి తొలుసుగా నాకు తెలిసినంత వరకు కూడా ఒక పదిహేడు మందితోటి ప్రారంభించినటువంటి ఈ యొక్క చిన్న సమిధ ఈరోజు మహాయజ్ఞం అయిపోయి మహావృక్ష వటవృక్షం అయిపోయి దాదాపు భారతదేశం అంతా కూడా విస్తరించింది. ఇంకా విస్తరించాల్సిన అవసరం చాలా ఉంది. కానీ మా లాంటి వాళ్ళకి ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఒక డ్రాప్ అవుట్స్ లాగానే అనుకుంటున్నాను నేను. తిరిగి.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.